హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana Kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నానండి. అలాగేనండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉచ్చికాయల ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కాయలు ఎలా ఉంటాయి, చెట్లు ఎలా ఉంటాయి, ఈ కాయలను ఈ విధంగా మనం కర్రీస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ముందు ఒక వీడియో చేశానండి, తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. కాయలు అయితే ఈ విధంగా ఉంటాయండి. మేము చెట్ల నుంచి కోసాము. ఈ కాయలను ఈ విధంగా కొమ్మల నుంచి కాయలుగా వేరు చేసుకోవాలండి. కాయలు ఈ విధంగా గుత్తులు గుత్తుల కింద ఉంటాయి. వీటన్నిటిని వేరు చేసుకోవాలి. ఉచ్చికాయలు తినడం వలన హెల్త్కు చాలా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే మరీ మంచిది. షుగర్ కూడా కంట్రోల్ అవుతుందండి మన హెల్త్కు. ఈ కాయలు మన కర్రీస్లో విధంగా చేసుకొని తినడం వలన చాలా చాలా మంచిదండి. ఈ కాయలను ఒక బండ మీద వేసి రెండు ముక్కలుగా చితగ్గొట్టుకోవాలండి. లోపల గింజలు ఉంటాయి. ఈ విధంగా అన్నిటినీ పగలగొట్టుకున్న తర్వాత బాగా 4-5 సార్లు కడుక్కోవాలండి. ఇవి కాకరకాయ లాగా చేదుగా ఉంటాయి కాబట్టి మనము ఎక్కువ సార్లు కడగడం వలన ఆ చేదు అనేది వెళ్ళిపోయి మనం చేసుకున్న ఫ్రై చాలా కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. ఉట్టిదే తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మన హెల్త్కి కూడా మంచిది కాబట్టి మనకి ఇష్టం లేకపోయినా తినడం వలన మనం హెల్తీగా ఉంటామండి. ఈ విధంగా మేము శుభ్రంగా 4 or 5 times కడుక్కున్నామండి. లోపల ఉన్న విత్తనాలన్నీ వెళ్ళిపోయినాయి. వాటిలోకి కాంబినేషన్గా కందిపప్పును, పెసరపప్పును, ఇలా అలసంద గింజలను వేసుకుంటే చాలా చాలా కమ్మగా ఉంటుందండి. మేమైతే ఇలాగా అలసంద గింజలను ఉడికించుకున్నాము. ఈ విధంగా మెత్తగా ఉడికించుకొని వాటిలో కలుపుకొని చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అలసంద గింజల్ని, ఉచ్చికాయలని రెండింటిని కూడా వేరువేరుగా ఉడికించి పెట్టుకున్నాము. ఇప్పుడు వీటిని రెండింటిని కలుపుకొని పోపు పెట్టుకుందామండి.
ఆనియన్, పచ్చి కరివేపాకు, పోపు దినుసులన్నిటినీ వేసి నేను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న ఉచ్చికాయలు, అలసందలను కూడా వీటిలో వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి 2 నిమిషాలు.
మా అమ్మ ఛానల్ ఎవ్వరు చూడొద్దండి ఫ్రెండ్స్.
ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా వేరుశెనగ గింజలు, ఎండుమిర్చి, తెల్లగడ్డను వేసి నేను బాగా పొడి చేసి పెట్టుకున్నానండి. ఆ పొడిని ఇందులో వేసి కలుపుకుంటున్నాను. ఆ పొడిలో మనం తెల్లగడ్డలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత కమ్మగా రుచిగా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది.
ఇది చేసిన తర్వాత.
అదేవిధంగా మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, అస్సలు చేదనిపించదండి, చాలా చాలా బాగుంటుంది. ఒట్టిదే తినేయచ్చు. రైస్ అండ్ రాగి సంగట్లోకి బాగుంటుందండి. మీకు అందుబాటులో మీకు దొరికినట్లయితే తప్పకుండా తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి రుచి చూడండి, మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనండి, ఇంతే రెసిపీ. Thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.